అందరికీ welcome back to our channel. Sweet corn సీడ్స్తోని మనము స్వీట్ ఒకటి, ఇంకోటి సాల్ట్ తయారు చేసుకుంటున్నాము. స్వీట్ కార్న్ సీడ్స్ అండి, ఎక్కడ ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయండి. స్వీట్ కార్న్ సీడ్స్ అడిగితే ఇస్తారు. వీటి కోసం ఫస్ట్ క్యారమిల్ తయారు చేస్తున్నామండి. దీనికోసం ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి కార్న్స్ వేయాలండి. కార్న్స్ వేసిన తర్వాత స్వీట్ కార్న్ సీడ్స్ వేయాలండి. వేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో మంట పెట్టండి. పెట్టిన తర్వాత బాగా తిప్పాలి. తిప్పిన తర్వాత అవి పాప్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. పాప్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత కూడా మొత్తం క్లోజ్ చేయకండి, కొంచెం ఓపెన్ చేసి పెట్టండి. ఎందుకంటే ఆవిరి వచ్చి మళ్ళీ దాంట్లో పడి అవి మెత్తగా అవుతాయి. అందుకే కొంచెం కొద్దిగా తీసి పెట్టండి. మూత పెట్టిన తర్వాత ప్రతి ఒక్క సీడ్ పాప్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. అన్నీ పాప్ అయిపోతాయి. ఇది క్యారమిల్ కోసము. ఇవి అలానే పక్కన పెట్టుకోండి. బెల్లం వేసి తర్వాత చేస్తాము, పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం ఇంకొకటి కారము ఉప్పు వేసి ఇంకోటి తయారు చేస్తున్నామండి. దీనికోసం ఒక బౌల్ పెట్టుకుని అదే బౌల్లో కొంచెం నూనె వేసి ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసి స్వీట్ కార్న్ సీడ్స్ వేసి ఉప్పు కారం వేసి ఇష్టం ఉంటే పసుపు కూడా యాడ్ చేయండి. నేను పసుపు యాడ్ చేయట్లేదు. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అవి రోస్ట్ చేయాలండి. తిప్పుతూ ఉండాలి స్పూన్తో. అప్పుడు అవి పాప్ అవ్వడం స్టార్ట్ అవుతాయండి. పాప్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత కాసేపు అయిన తర్వాత మళ్ళీ మూత పెట్టిన తర్వాత ఒక్కసారి ఇట్లా కలపండి. అంటే ప్రతి ఒక్క సీడ్ కూడా పాప్ అవడం స్టార్ట్ అవుతాయి. ఇవి ఉప్పు కారంతో రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ క్యారమిల్ చేస్తా అన్నాం కదా, వాటి కోసం ఫస్ట్ కార్న్ చేసి పెట్టుకున్నాము. ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో బెల్లం వేసి, బెల్లం కొంచెం కొద్దిగా ఒక నీళ్ళు కూడా వేయాలండి. వేసిన తర్వాత దీనికోసం ఉంట పాకం రావాలండి. దీంట్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేయండి. స్మెల్ టేస్ట్ రెండు బాగుంటాయి. వేసిన తర్వాత ఉంటపాకం రావాలండి. ఇప్పుడు చెక్ చేస్తున్నాము, ఉంటపాకం ఇంకా ఇది రాలేదు. అందుకని మళ్ళీ మనం ఉంటపాకం ఇట్లా బాల్ లాగా చేస్తే బాల్ లాగా ఫామ్ అవ్వాలండి. అప్పుడు ఉంటపాకం వచ్చినట్టు మళ్ళీ పెట్టి మళ్ళీ కొంచెం కొంచెం తిప్పాలండి. తిప్పిన తర్వాత మళ్ళీ ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని మళ్ళీ అది పాకం వేసి చూద్దామండి. ఇప్పుడు చూసారా, ఇలా బాల్ లాగా ఫామ్ అయితే ఇప్పుడు ఉంటపాకం రెడీ అయినట్టండి. అంతే. ఇప్పుడు ఇందాక పాప్ చేసి పెట్టుకున్నాం కదండి స్వీట్ కార్న్ సీడ్స్తోని, అవన్నీ ఫస్ట్ ఉప్పు ఏ కారం వేయకుండా చేసి పెట్టుకున్నాం కదండి ఫస్ట్, అవి ఇందులో యాడ్ చేసి మంచిగా కలపాలండి స్పూన్తో. దాంతో కలుపుతూ ఉంటేనే వాటికి బెల్లం పాకం అంతా దానికి పట్టుకొని మంచిగా ఉంటాయి. లేకపోతే పట్టు అవి మంచిగా వాటికి సరిపోదు. ఒకసారి ఇలా అంతా కలిపేయాలండి. కలిపేసిన తర్వాత ఉంట పాకం అంతా వాటికి పట్టుకున్న తర్వాత చేతితోని విడివిడిగా అనేయాలండి. లేకపోతే అవంతా అలానే ఉండి ఒక పెద్ద ఉంటలాగా అంతా అయిపోతుంది. అందుకని వాటిని చిన్న చిన్నగా చేతులతో అంటే అన్నీ విడివిడిగా అవుతాయండి. అలానే వదిలేస్తే అది అట్లనే ఉండిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి క్యారమిల్ కార్న్స్ రెడీ అండి. పిల్లలు స్నాక్స్ బాక్స్లో పెడితే చాలా ఇష్టపడతారు, పిల్లలకి కూడా మంచిగా ఉంటాయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే caramel corns and salt corns ready. Please ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you, thank you for watching. Please subscribe to my channel.